Welcome to Sri Lalitha YouTube channel. ఇప్పుడు ఎగ్ దోశ చేసి చూపిస్తున్నానండి. ఇందాక కారం ఉప్పుతో వేసినటువంటి ఎగ్ దోశ చూపించాను. ఇప్పుడు ఉల్లిగడ్డ పచ్చిమిర్చి ఎగ్తో వేసినటువంటి దోశ చూపిస్తున్నాను. పెసరపప్పు, మినపప్పు, అలాగే రైస్ అండి. రైస్ 2 గ్లాసులు తీసుకుంటే పెసరపప్పు గ్లాసున్నర, అలాగే మినపప్పు కూడా గ్లాసున్నర తీసుకున్నాను. నేను ఆయిల్ వేయలేదండి, తర్వాత వేస్తాను. కొంచెం వేడెక్కాలి. దోశ వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసేసి ఎగ్స్ 2 ఎగ్స్ కొట్టేసానండి. ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, సాల్ట్. ఆయిల్ యాడ్ చేసుకుందండి. కొంచెం లైట్గా రాద్దాం దీని మీద. ఎగ్ ఉంది కదండి, దీంట్లో నేను పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, సాల్ట్ వేసేసి బాగా నలిపానండి. నలిపిన తర్వాత ఎగ్స్ కొట్టేసాను. ఇందాక మనం ఉప్పు కారం వేసాను, ఇప్పుడేమో ఆనియన్స్, మిర్చి యాడ్ చేశాను. దీంట్లో క్యారెట్, బీట్రూట్ కూడా తురిమి వేసుకోవచ్చండి. కాకపోతే ఒక్కొక్క రెసిపీ ఒక్కొక్క టైప్ చేసి చూపిస్తాను. పల్చగా రావాలండి. చూసారా, ఈ పక్కన ఆల్రెడీ ఊడుతూనే ఉంది. మనం తిప్పకుండానే దోశ సైడ్లు ఊడుతుంది, చూస్తున్నారా? ఇవ్వండి, కలిపుదామండి. చూసారండి ఎంత బ్రౌన్ కలర్ వచ్చిందో, పల్చగా కూడా వచ్చింది. దీంట్లో ఓన్లీ పెసరపప్పు, మినపప్పు యాడ్ చేశానండి రైస్. నెక్స్ట్ రాగులు, సజ్జలు రైస్ తోటి దోశ చేసి చూపిస్తాను. ఆయిల్ కూడా చాలా తక్కువ వేసానండి. చూసారు కదా, ఓన్లీ దీంతో లేయర్ తోటి అప్లై చేశాను తప్ప ఎక్కువ వేయలేదు నూనె కూడా. తీస్తున్నానండి. తో చేసినటువంటి ఎగ్ దోశ రెడీ అండి. Sri Lalitha YouTube channel subscribe చేసుకోకపోతే చేసుకోండి. వీడియోస్ అన్ని లైక్ చేయండి. Thanks for watching.